రాజధాని కోసం రైతుల వద్ద తీసుకున్న వేలాది ఎకరాల భూములకు సంబంధించి రైతులకిచ్చిన ప్లాట్లలో రాళ్లు మరలా సరిచేయలేదు. ఇది చాలదన్నట్లు మరో 30,000 ఎకరాలు తీసుకుంటామన్న ప్రకటనలు వెలువెడుతున్నాయి. గతంలో తీసుకున్న భూములకు న్యాయం చేసి మళ్లీ తీసుకోవాలని మందడం రైతు ఆలూరి శ్రీనివాసరావు కోరుతున్నారు.
ల్యాండ్ పూలింగు 2014లో మొదలుపెట్టి భూములు తీసుకున్నారు. ఇక్కడ 2014 నుంచి కూడా ఇప్పుడు 2025వ సంవత్సరం వచ్చింది. ఈ 25వ సంవత్సరం వచ్చిన తర్వాత కూడా ఇంతవరకు సీడ్ యాక్సెస్ రోడ్డు అనేది దరిజారలేదు. ఇంతవరకు రైతుల ప్లాట్లలో రాళ్ళు అన్నీ పోయినాయి, అక్కడ బౌండరీస్ లేవు, కనీసం ప్లాట్లోకి వెళ్ళటానికి ఎక్కడికి దారి లేదు. లేకోకుండా 10 సంవత్సరాలు అయిపోయింది ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ బిగిన్ అయ్యి. ఈ రోజు వరకు కూడా సరైనటువంటి హైవేకి యాక్సెస్ ఇంతవరకు చేయలేదు. చేయకుండా ఇక్కడ ఇచ్చిన రైతులు, భూములు ఇచ్చిన రైతులు ఇక్కడ 2000 ఎకరాలు దాదాపు భూమి ఇవ్వని రైతులు ఉంటే వాళ్ళు భూసేకరణ ఇంతవరకు చేయలేదు, భూ సమీకరణకి తీసుకోలేకపోయారు, భూసేకరణ చేయలేకపోయారు. కానీ మళ్ళీ బ్యాక్ సైడ్కి వెళ్ళి పడమర వైపుకి ఇటు దగ్గర దగ్గర ఒక 10 ఊళ్ళో 10 గ్రామాలు ఏమో 33,000 ఎకరాలు, 35,000 ఎకరాలు భూ సమీకరణకు తీసుకుంటామని చెప్పి అనౌన్స్ చేయటం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసింది రెవెన్యూ, ఏ రెవెన్యూలో ఎన్ని ఎకరాలు అనేది కూడా వచ్చింది. మా ఉద్దేశం అయితే ఇక్కడ ల్యాండ్ పూలింగ్కి ఇచ్చిన వాళ్ళు ఉద్దేశం అయితే ఆ ల్యాండ్ పూలింగ్కి ఇస్తారంటే తీసుకోవచ్చేమో, కానీ మా ఇంతవరకు డెవలప్ చేయకుండా, మా ప్లాట్ మాకు ఎక్కడుందో కూడా చూపించకుండా ఇవాళ మళ్ళీ కొత్తగా ఒక 30,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ తీసుకుంటాం అనేది సమంజసం కాదని చెప్పి మేము ఇక్కడ రైతులుగా, ల్యాండ్ పూలింగ్ ఇచ్చిన రైతులుగా మేము విన్నవించుకుంటున్నాం మీడియా ద్వారా.